శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మండలం తూమకుంట పారిశ్రామిక వాడలో స్టేట్ బ్యాంక్ లో ఆదివారం రాత్రి భారీ చోరీకి పాల్పడడం విదితమే. బ్యాంక్ అధికారుల ఫిర్యాదు మేరకు పోలీసులు క్లూస్ టీంతో బ్యాంకు పరిసర ప్రాంతాలను పరిశీలించి కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అయితే రాత్రి పొద్దుపోయేంత వరకు పోలీసులు బ్యాంకు సిబ్బంది క్షుణ్ణంగా పరిశీలించి ముప్పై ఏడు లక్షల నగదు, పదకొండు కిలోలకు పైగా బంగారం, సుమారు పది కోట్ల రూపాయలు విలువ చేసే బంగారాన్ని దొంగిలించినట్లు బ్యాంక్ అధికారులు గుర్తించడం జరిగింది. పోలీసులు సీసీ ఫుటేజీల ఆధారంగా క్లూస్ టీం ద్వారా వేలి ముద్రలను సేకరించారు. ఇండస్ట్రియల్ ఏరియా కావడంతో బ్యాంకు ప్రధాన రహదారికి కొంచెం అటుగా ఉండటంతో దొంగలు ఈజీగా బ్యాంకులోకి చొరబడ్డారని, నగదు బంగారం ఎంత దోచుకెళ్లారు అన్న వివరాలు వెల్లడించడానికి ఆలస్యం అవుతుందని మేనేజర్ తెలిపారు. క్లూస్ టీం ఇచ్చిన నివేదిక ప్రకారం దొంగలను త్వరలోనే పట్టుకుంటామని డీఎస్పీ వెల్లడించారు.
ఇది మన దగ్గర ఉండేదైతే కాదు కదా మేడం?
ఏ సార్?
స్టాండ్
అది స్టాండ్.
అట్లా అది ఒకటి ఉంది సార్.
ఎక్కడుంది మేడం అది?
ఒకటి ఉంది.
నేను దాని లోపల ఏదో పెట్టినట్టు డస్ట్బిన్ మేడం అది?
డస్ట్బిన్ కాదు సార్, పైప్ దానికి ఏదో పెడతారు.
ఫైర్ ఫైర్ కంట్రోల్.
ఎంత ప్రాపర్టీ పోయిందనేది ఒక చిన్న ఐడియా వచ్చిందండి. బ్యాంక్ వాళ్ళ ఎస్టిమేషన్ ప్రకారం దాదాపు eleven thousand four hundred grams of gold పోయింది. అందులో పాత గోల్డ్ ఉంది, ఎటు ఏ అంటే eighteen carat, twenty carat, twenty two carat different డినామినేషన్స్లో ఉన్నాయి క్యారెట్, అంటే క్వాలిటీ ఆఫ్ గోల్డ్ ప్రకారం. Plus at the same time cash cash వచ్చి thirty seven lakhs ninety two thousand పోయింది. ఆ దొంగ కూడా వెనక ఇట్లాంటి కిటికీ ఉంది, మీరు చూస్తే ఈ కిటికీని జస్ట్ విండో ఇట్లా తీసి కిటికీని లైట్గా మెండ్ చేసి లోపల దూరేసి, అంటే అంత ఇక్కడ వాచ్మెన్ కూడా ఫోర్ ఇయర్స్గా లేదు. ఫ్యాక్ట్లీ స్పీకింగ్ మన ఇన్స్పెక్టర్ కూడా మార్చ్లో ఇక్కడికి వచ్చి, మార్చ్ ఏప్రిల్లో వచ్చి he have total security lapses అన్ని ఐడెంటిఫై చేసి అప్పుడున్న మేనేజర్కి కూడా మెన్షన్ చేయడం జరిగింది. So whatever it is, ఇక్కడ చాలా ఈజీ యాక్సెస్తో లోపలికి వెళ్ళడం, అక్కడ ఒక one hour one and half hour spend చేయడం జరిగింది. దొంగ అనే వ్యక్తి నువ్వు స్పెండ్ చేసి దాదాపు thirty seven lakhs ninety two thousand gold cash మరియు eleven thousand four hundred grams around gold తీసుకెళ్లడం జరిగింది.
ఎంతమంది లోపల ప్రవేశించారు ఏమైనా ఐడియా ఉందా సార్ వచ్చి మీకు ఇన్వెస్టిగేషన్లో?
మనకి అది స్టిల్ not yet clear అండి. నేను రివీల్ చేయడానికి కూడా మంచిది కాదు ఈ టైంలో.
సార్, ఉండింది గోల్డ్ అంతేనా, ఇంకేమైనా ఉండింది సార్ ఇంకా?
లే అంతే. యాక్చువల్లీ ఆ లాకర్లో కింద ఇంటాక్ట్గా గోల్డ్ అట్లే ఉంది. ఒక దాదాపు ఒక పది కేజీల గోల్డ్ అలానే ఉంది. అది కింద లాకర్ సరిగా స్ట్రాంగ్గా ఉన్నందువల్ల కింద ఓపెన్ చేయలేక కట్ చేయలేకపోయారు. సో అది ఇంటాక్ట్లోనే ఉంది.